హలో ఎవ్రీవన్, తమ్నేల్ అయితే చూసారు కదండి. మనం ఈ వీడియోలో Basic elements అయితే నేర్చుకోబోతున్నాం. ఫస్ట్ అయితే లైన్స్ వేయాలండి. 4 స్ట్రైట్ లైన్స్ అయితే వేస్తున్నాను. లైన్ అనేది పర్ఫెక్ట్గా ఫినిషింగ్ నీట్గా ఉండాలండి. మనం అలా ప్రాక్టీస్ చేయాలన్నమాట. తర్వాత ఇటువైపు 2 2 స్ట్రైట్ లైన్స్ వేసుకున్నాను, మధ్యలో ఫిల్ చేసుకోవాలి. ఇలా లైన్స్ అనేవి మనం ప్రాక్టీస్ చేయాలి. లైన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. లైన్స్ అనేవి నీట్గా ఫినిషింగ్గా వేయటం అనేది నేర్చుకోవాలి. ఎందుకంటే మనకి చెక్స్ డిజైన్లో కూడా లైన్స్ అనేవి చాలా ఉంటాయండి. తర్వాత హమ్స్ అనేది ఫస్ట్ స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. దానిపైన చిన్న స్మాల్ you లాగా మనం హమ్స్ని డ్రా చేసుకున్నాం. తర్వాత మళ్ళీ ఇంకో స్ట్రైట్ లైన్ వేసుకున్నాను. ఇప్పుడు కింద వైపు హమ్స్ అనేవి ఎలా వేయాలో చూస్తున్నాం. నెక్స్ట్ స్పైరల్ అండి. అలా రౌండ్ సర్కిల్ లాగా వేసుకోవాలి. అలా స్పైరల్ని అయితే వేసుకొని మధ్యలో డాట్స్ కూడా ఇచ్చేసుకోవాలి. ఇది వచ్చేసి స్పైరల్ డిజైన్ అండి. మనం mehandi లో ఈ Basic elements అనేవి నేర్చుకుంటే మనం mehandi ఎలా వేయాలి ఏంటి అనేది మనకి తెలుస్తుందండి, ఒక ఐడియా అనేది వస్తుంది. తర్వాత డాట్స్ అండి. Dot, big dot, small dot లాగా వేయటం ఎలాగో చూపిస్తున్నాను. నెక్స్ట్ స్పైరల్ ప్లస్ హమ్స్, స్పైరల్లా వేసుకొని పైనుంచి మనం హమ్స్ అనేవి యాడ్ చేస్తున్నాం. స్పైరల్ వేసుకొని పైనుంచి హమ్స్ అనేవి ఎలా వేయాలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. తర్వాత డాట్స్ ప్లస్ లైన్స్, ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ వేసుకొని దానిపైన మనం డాట్స్ అనేది ఎలా వేయాలో చూడండి. మీ దగ్గర కోన్ ఉంటే మీరు కూడా కోన్ తీసుకొని ప్రాక్టీస్ చేయండి, లేదా తర్వాత అయినా మీరు డైలీ ప్రాక్టీస్ చేస్తేనే మీకు ఎలా వేయాలో తెలుస్తుంది పర్ఫెక్ట్గా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి డ్రాప్స్ అండి. ఫస్ట్ అయితే ఒక స్ట్రైట్ లైన్ వేసుకున్నాను. తర్వాత డాట్ లాగా వేసి అలా వెనక్కి మనం లైన్ అనేది ఇస్తున్నాం అన్నమాట. అప్పుడు చూడండి డ్రాప్ లాగా కనిపిస్తుంది కదా. ఫస్ట్ ఒక డాట్, అలా మనం డ్రాప్ లాగా వేసుకొని వెనక్కి లైన్ లాగా అలా వేసుకోవడమే. ఇక్కడ మనం ఎలా పుష్ చేయాలో ఎక్కడ పుష్ చేయకూడదో కూడా మనం తెలుసుకోవచ్చండి. అందుకే మనం కోన్తోనే ప్రాక్టీస్ చేయాలి, పెన్సిల్తో చేస్తే రాదు. తర్వాత లీవ్స్ అనేది వేస్తున్నాం. ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. తర్వాత డాట్ లాగా వేసేసుకుందాం. డాట్స్ లాగా వేసుకొని మనం పైన లైట్గా టచ్ చేసి ఇలా కొద్దిగా పైకి ఇలా లాగటమే. అప్పుడు మనకి లీవ్ లాగా క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కింద కూడా సేమ్ అలాగే డాట్ లాగా వేసి అలా వెనక్కి లైన్ లాగా వేసుకున్న తర్వాత ముందుకి కొంచెం లైట్గా ఇలా టచ్ చేయడమే. అప్పుడు మనకి లీవ్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి spiral plus humps, humps plus dots, spiral humps అనేవి ఎలా వేయాలో చూద్దాం. ఫస్ట్ స్పైరల్ అనేది వేసుకొని పైనుంచి హంప్స్ అనేవి యాడ్ చేసుకున్నాం. తర్వాత డాట్స్ అనేవి ఇవ్వాలి. తర్వాత మనం లైన్ పైన కూడా ఎలా వేయాలో చూద్దాం. ఫస్ట్ స్ట్రైట్ లైన్ వేసుకొని తర్వాత హంప్స్ అనేవి వేయాలి. తర్వాత పైనుంచి డాట్స్ అన్నమాట. నెక్స్ట్ స్పైరల్ వేసుకొని దానిపైన హంప్స్ వేసుకొని ఇప్పుడు లీవ్స్ ఎలా వేయాలో చూద్దాం. నెక్స్ట్ పైనుంచి మనం లీవ్స్ అనేవి వేసుకోవాలి. చక్కగా ఫ్లవర్ లాగా వేసుకున్నాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇన్వర్స్ లైన్స్ అండి. 2 లైన్స్ అయితే వేసుకున్నాం. లోపల అలా లైన్స్ అనేవి టచ్ చేసి అలా సైడ్కి అలా వేసుకోవాలండి. ఇది మనం ఎక్కువగా బార్డర్ లైన్స్లో యూస్ చేస్తామన్నమాట. తర్వాత వచ్చేసి వైన్స్ అండి. ఒక లైన్ వేసుకున్నాం, కర్వ్ లైన్. లోపల మనం లీవ్స్, టియర్ డ్రాప్స్ అనేవి ఉంటాయి కదా, అవి వేసుకోవడమే. Leaves, tear drops.
ఇది వచ్చేసి మనం లీవ్స్ డిజైన్లో ఎక్కువగా యూస్ చేస్తుంటాం. నెక్స్ట్ వచ్చేసి circle lines. Circle round circle లాగా లైన్గా ఎలా వేయాలో చూపిస్తున్నాను. బిగ్ సర్కిల్, స్మాల్ సర్కిల్ అలా లైన్గా వేసుకోవాలి. తర్వాత ఇటు సైడ్ కూడా వేస్తున్నానండి, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. సర్కిల్స్ లైన్స్లోనే ఒక సర్కిల్ వేసుకొని దాన్ని బోల్డ్ చేస్తున్నాను. అలాగే మనం లైన్గా వేసుకున్నాను అక్కడ. తర్వాత అరబిక్ ఫ్లవర్ అండి, స్మాల్ స్పైరల్ వేసుకొని పైనుంచి హార్ట్ షేప్ లీవ్ ఉంటుంది కదండి, అది వేసుకోవడమే. ఇది మనం చాలా ఎక్కువ సార్లు చాలామంది వేయటం చూస్తూనే ఉంటాం. ఈ ఫ్లవర్ చాలామందికి వచ్చే ఉంటుంది, చాలామందికి తెలిసే ఉంటుంది ఈ ఫ్లవర్ డిజైన్ ఎలా వేయాలో. నచ్చిందా అండి మీ అందరికీ ఈ క్లాస్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.